తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. ఐదేళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు, అందలమెత్తుకు మేమెల్లుతుంటే పొంగిపోతుంటారు. ఎదిగే కొద్దీ
అందరికీ నమస్కారం అండి. నాకు రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు వచ్చిన సందర్భంగా ఈరోజు మా పాఠశాలకు వచ్చి నన్ను శాలువాతో పుష్పగుచ్చంతో సన్మానించినందుకు చెన్నూరు గ్రామ పెద్దలు కేవీ గారు, అదేవిధంగా రామకృష్ణ గారు, గ్రామ సెక్రటరీ గారు, మరియు ఆర్ఎంపీ డాక్టర్ గారు వెంకటకృష్ణ గారు, తర్వాత కాంప్లెక్స్ మాజీ హెచ్ఎం గారు మధు సార్, అదేవిధంగా మా పాఠశాల హెచ్ఎం గారు రమాదేవి మేడం గారు, అదేవిధంగా సీతారాం సార్, రాంబాబు సార్, రాజేష్, అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నాకు ఈ అవార్డు రావడానికి మా టీచర్స్తో పాటు గ్రామ పెద్దలు కూడా ఒక ముఖ్య కారణం. అది ఒక్కరని కాదు, అందరూ సహకరించారు. పాఠశాలలో నేను చేపట్టినటువంటి కార్యక్రమాలకి ఆర్థికంగా గ్రామస్తులు సహకరించడం జరిగింది. అవన్నీ ఫైల్ చేసుకొని నేను పెట్టడం వల్లే నేను చేసే కార్యక్రమాలు ఈ అవార్డు రావడం జరిగింది. అంటే నేను ఏ కార్యక్రమం చేసినా గ్రామస్తుల యొక్క సహకారం ఉంది. గ్రామ యూత్ కానీ పెద్దలు కానీ పాఠశాలకి ఇది కావాలి అంటే వెంటనే వాటిని సమకూర్చేవాళ్ళు. వాటిని మేము ఫైల్ చేసుకొని పెట్టడం వల్ల మాకు ఈ అవార్డు రావడం జరిగింది. అంటే ఇండైరెక్ట్గా మీ అందరి సహకారం వల్లే నాకు రావడం జరిగింది. అదేవిధంగా మా పాఠశాల ఉపాధ్యాయులు నేను ఈ పాఠశాలలో హెచ్ఎంగా చేసినటువంటి కార్యక్రమాలు అన్నింటికీ సహకరించారు. అవన్నీ ఫొటోస్ వీడియో తీసి మేము అప్లోడ్ చేయడం వల్లే రావడం జరిగింది. ఇది నా ఒక్కడేదో గొప్పతనం కాదు, మీ అందరి సహకారం వల్ల నేను ఈ అవార్డు సాధించగలిగాను. రాష్ట్ర స్థాయిలో మన చెన్నూరుకి మంచి పేరు తీసుకురావడం జరిగింది. పరోక్షంగా మీ అందరి కారణం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మీ అందరూ నన్ను ఘనంగా
ఇచ్చిందే జీవితం పెట్టుకు సమాజంలో మీ గౌరవం పది మందిల గొప్పగా బతకడం. ఎట్ల తీరునో మీ రుణం ఏమిస్తే చెల్లును.